అందరికీ నమస్కారం. శ్రీ Brahmapathamm కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు, అలాగే శ్రీ Brahmapathamm పీఠాధిపతులైన డాక్టర్ కృష్ణమాచార్యుల గురుగారితో ఉన్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మజీ. నమస్కారం అమ్మ.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే అదృష్టం ఇలా దొరికింది. చాలా చాలా హ్యాపీగా ఉంది గురుగారు.
సంతోషం.
గురుగారు, ఈరోజు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, కొంచెం చెప్తారా వాటి గురించి?
నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్తాను.
తప్పకుండా గురుగారు, ఎంత చెప్పినా అది ఇంకా మాకు వినాలని అనిపిస్తూ ఉంటుంది.
Sure sure.
So first question గురుగారు, ఇప్పుడున్న ఈ అత్యాధునిక కాలంలో మనుషుల మీద గ్రహాల యొక్క ప్రభావం ఎంతవరకు పనిచేస్తుంది?
అసలు గ్రహాలంటే ఏమిటి? ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యర్చ రాహవే కేతవే నమః. ఇది జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి వేదకాలం నుండి ఉన్నటువంటి తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటిది. మరి ఖగోళానికి సంబంధించినటువంటి ఖగోళ శాస్త్రంలో కూడా మన గ్రహాలు ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రంలో తొమ్మిది గ్రహాల గురించి మనం మాట్లాడుకుంటాం. సౌర వ్యవస్థలో ఉన్నటువంటి పాలపుంతలు, నక్షత్రాలు, గ్రహాలు, సౌర కుటుంబం గురించి మనం మాట్లాడుకుంటాం. వాటిలో వీనస్ అని, సాటర్న్ అని, జూపిటర్ అని, అంటే మనము చెప్పుకునేటువంటి వైదిక భాషకు సంబంధించినటువంటి గ్రహాలు అక్కడ కూడా ఉన్నాయి. మరి గ్రహాలంటే ఏమిటి, వాటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుందంటే, అసలు గ్రహం అంటే ఏమిటి అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. బిలాంగ్ టు సైంటిఫిక్ రీజన్స్, ఖగోళంలో ఏర్పడినటువంటి ఒక అతిపెద్ద పదార్థానికి సంబంధించినటువంటి ఒక శకలం లేదా ఒక చిన్న ముక్కని గ్రహంగా మనం తీసుకుంటాం. అసలు ఆ గ్రహంలో ఏముంటాయి సైంటిఫికల్గా? లోహాలు ఉంటాయి, ధాతువులు ఉంటాయి, కొంత వాతావరణం ఉంటుంది. గ్రహాలని ఆంగ్ల భాషలో ఏమంటాం?
Planets,
Planets. Earth also one of the planet.
one of the planet.
Earth కూడా ప్లానెట్ అయితే దాంట్లో ప్లాంట్స్ ఉన్నాయి, ప్రాణులు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి ప్రతిదాన్ని సైంటిఫిక్ రీజన్గా దాన్ని మనం గ్రహం అంటాం. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ఉన్నాం. ఎక్కడో గ్రహాల్లో సంబంధించేటువంటి మార్పులకు సంబంధించి మన జీవితం మీద వాటి యొక్క ప్రభావం ఉంటుందా? భూమికి అతి దగ్గర సహజమైనటువంటి ఉపగ్రహం చంద్రుడు. భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు, సౌర వ్యవస్థలో పరిభ్రమణ చేస్తూ ఉంటాడు. మరి అప్పుడప్పుడు అమావాస్యలు, పౌర్ణములు ఏర్పడుతున్నాయి, సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. ఆ చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఏర్పడ్డప్పుడు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవస్థలో ఉన్న మనకు జ్యోతిశాస్త్రవేత్తలు ఈ శాస్త్రవేత్తల్ని జ్యోతిశాస్త్రవేత్తల్ని పక్కన పెడితే ఉన్నటువంటి సైంటిస్టులందరూ కూడా ఈనాడు ఈ అమావాస్య రోజు లేదా ఈ పౌర్ణిమ రోజు ఈ గ్రహణం ఏర్పడబోతుంది, నిట్ట నిలువుగా వీటిని చూసేటువంటి ప్రయత్నం మనం చేయకూడదు. రేడియో ధార్మిక శక్తి అధికంగా ఉండి వాటి యొక్క ప్రభావం అన్నటువంటిది విశ్వ మానవాళి మీద ఉంటుంది. కాబట్టి మీ కళ్ళకి విశేషవంతమైనటువంటి కళ్ళద్దాలను పెట్టుకోనని చెప్తుంది ఈ ఇరవై ఒకటో శతాబ్దంలోనే కదా. సైంటిఫిక్ రీజన్స్ ప్రకారం ఎక్కడో కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో భూమికి దూరంగా ఉన్నటువంటి చంద్రుడు అవ్వచ్చు, ఇతర సహజమైనటువంటి గ్రహాలు ఉపగ్రహాల్లో జరిగే మార్పులు ఎక్కడో భూమి మీద సుదూరంగా ఉన్నటువంటి మనిషి మీద ఉంటున్నాయన్న విషయం సైంటిఫికల్గా ప్రూవ్డ్ కదా.
అవును.
అట్లాగే ఖగోళంలో కూడా వేదకాలం నుండి మనకు వచ్చినటువంటి సనాతనమైనటువంటి వేదవాంగ్మయంలో జ్యోతిష్యం కూడా ఒకటి. ఖగోళ శాస్త్రానికి సంబంధించిన గ్రహాలు అవ్వచ్చు, వైదికంగా మనం చెప్పుకుంటున్నటువంటి ఈ తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి స్థితిగతులు విశ్వ మానవాళి మీద ఉండబోతున్నాయి. ఋతువులు ఏర్పడుతున్నాయి, కాలంలో మార్పులు వస్తున్నాయి, వాతావరణంలో ఒక టైం టేబుల్ ఎవరో నిర్ణయాత్మకమైనటువంటి శక్తిగా నిర్ధారణ చేసినట్టుగా ఋతువులు మారుతున్నాయి. ఈ విశ్వ మానవాళికి ఎనభై నాలుగు లక్షల చరాచర జీవకోటి మొత్తానికి కూడా ఈ గ్రహాలు ఆధారభూతమవుతూ ఉన్నాయి. మనకు తెలిసింది సౌరపుంతలో, ఈ పాలపుంతలో, ఈ సౌర వ్యవస్థలో విశ్వ మానవాళి జంతువులు కలిసి ఉన్నటువంటి ఈ భూమి గురించే మనం మాట్లాడుకుంటాం. కానీ మీరన్నట్టు ఈ ఆధునిక కాలంలో ఏలియన్స్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. మనం పంపించినటువంటి రాడార్స్ని కూడా కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. భారతదేశం అంటే సనాతనమైనటువంటి వేద ధర్మాలకు సంబంధించి కొన్ని వేల సంవత్సరాలుగా భారతదేశం ఉంది. కానీ ఖగోళ శాస్త్రం గురించి ఎక్కువగా అద్భుతమైనటువంటి పరిశోధనలు చేసేటువంటి పాశ్చాత్య దేశాల వాళ్ళు కూడా ఇదిగో ఏలియన్స్ ఇటు వస్తున్నారేమో, పలానా గ్రహంలో ఇంకా జీవులు ఉన్నాయేమో అని ప్రయత్నం చేస్తున్నాం. అందుకే Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three, Mars ఇలాగ రకరకాలైనటువంటి వ్యవస్థలని అక్కడ పరిశోధాత్మకమైనటువంటి పరిస్థితులకి పంపించాం.
Two, Chandrayaan three.
రోదసీలోకి మానవుడు కూడా వెడుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్లో ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి స్థితిగతులు భూమండలం మీదో మానవాళి మీదో ఉన్నట్టు జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి ఎన్ని కాంతి వేల సంవత్సరాల దూరంలో ఉన్న గ్రహం అవ్వచ్చు, గోచారవశాత్తు మన జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అలాగే గురుగారు, గ్రహాల పరిస్థితిని బట్టి మనిషి జీవితం మీద అంటే ఎటువంటి మార్పులు వస్తాయంటే ఆరోగ్యపరంగా ముందే మనకు తెలుస్తుంది అంటారా?
There is a complicated question. దీనికి నా పరిజ్ఞానం సహకరించిన మేరకు సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను.
కాపర్, ఐరన్ ఈ రెండు వర్డ్స్ని మనం ఎక్కడో విని ఉంటాం. కాపర్ అంటే, ఐరన్ అంటే, అలాగే కాల్షియం, ఇలాగ రకరకాలైనటువంటి మెటల్స్ని మనం విని ఉంటాం.
ఇనుము,
చిన్నప్పుడు ఎప్పుడో మనం చదువుకొని ఉంటాం, Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, oxygen, ఇవన్నీ ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఎలిమెంట్స్.
అవును.
ఇవన్నీ ఎక్కడో మనం ఉంటాయి, వాతావరణంలో ఉంటాయి, భూమిలో ఉంటాయి, ఖనిజాల్లో ఉంటాయి, లవణాల్లో ఉంటాయి. మనిషి శరీరంలో కూడా ఐరన్ ఉందిగా, కాపర్ కూడా ఒకటిగా. మనిషి శరీరంలో కూడా ఎన్నో రకాలైన ధాతువులు ఉన్నాయి కదా. మరి మనిషి శరీరంలో ఉన్నటువంటి ఐరన్ మీకు మట్టిలో దొరికి ఇనుప ముక్క రెండు ఒకటేనా? మరి దీన్ని ఐరన్ అంటున్నాం, మరి దాన్ని కూడా ఐరన్ అంటున్నాం. మరి అక్కడ కనిపించేటువంటి ఐరన్ చాలా దృఢమైనటువంటి శక్తి ఉంది, ఒక విశేషవంతమైనటువంటి దృఢమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. అట్లాగే వజ్రం, దానికి సంబంధించినటువంటి పదార్థాలు కూడా ఏవైతే కార్బన్తో, అది బొగ్గు అవ్వచ్చు, వజ్రం అవ్వచ్చు, ఇనుప ఖనిజాలు అవ్వచ్చు, ధాతువులు అవ్వచ్చు, కార్బన్ సంబంధితమైనటువంటి ఏదైనా వ్యవస్థ ఒక కార్బన్ మరో కార్బన్తో కలిస్తే అది చాలా ప్రత్యేకమైనటువంటి దృఢమైనటువంటి నిర్మాణం అవుతుంది. అందుకే వజ్రం చాలా కఠినమైందని సైంటిఫిక్ రీజన్స్ చెప్తాయి. మరి మనిషి శరీరంలో కూడా కార్బన్ ఉందిగా, మరి ఈ కార్బన్ని మనం ఉపయోగించుకో, శ్వాసిస్తాం, బయటకు వదిలేస్తూ ఉన్నాం. ఈ శరీర నిర్మాణంలో ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్నటువంటి ధాతువులు ఉన్నట్టుగానే మనిషి పుట్టగానే ఆ ఖచ్చితమైనటువంటి సమయాన్ని లగ్నం అంటారు. ఆ లగ్నం అన్నటువంటిది ఏ మనిషి యొక్క జాతకానికైనా మూలమైనటువంటి స్థానం, దాన్ని ఫస్ట్ హౌస్. ఒక మనిషి యొక్క జ్యోతిష్యపరమైనటువంటి అంశాలను బట్టి వారి యొక్క జాతకాన్ని విభజించడానికి పన్నెండు గదులుగా, పన్నెండు టేబుల్స్గా విభజించి ఉంటారు. వాటిలో మొట్టమొదటి దాన్ని లగ్నం అంటారు. ఆ లగ్నం ఫర్ ఎగ్జాంపుల్ ఏ గ్రహానికి సంబంధించింది, ఈ జాతకుడు మేషం నుండి మీనం వరకు ఏ లగ్నంలో జన్మించాడని చూస్తారు. ఆ జన్మించినటువంటి లగ్నం తాలూకు ఫలితాలు ఈ వ్యక్తి యొక్క శరీరం ఎలా ఉండబోతుంది, ఇతడు ఆరోగ్యంగా ఉంటాడా, అనారోగ్యంగా ఉంటాడా, ఇతడు ఎంత పొడుగ్గా ఉంటాడు, లేకపోతే ఈవిడ ఎంత అందంగా ఉంటుంది, ఈవిడ యొక్క ఆయుర్దాయం ఎంత ఉంటుంది, లేదా ఏవైనా డిసీజెస్ వచ్చేటువంటి అవకాశం ఉందా. ఈ లగ్నాన్ని తనూభావం అంటారు, అంటే దేహానికి సంబంధించినటువంటి స్థితి. సో మనిషి పుట్టినటువంటి ఖచ్చితమైనటువంటి సమయం లగ్నం. ఆ లగ్నం అన్నటువంటిది ఆ గ్రహానికి సంబంధించిన స్థితిగతులను బట్టి ఈ జాతకుడికి ఈ విధమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది లేదా శరీరం ఉంటుంది. సరే, మీరు వేదకాలం నుంచి వేదాన్ని చదువుకుంటున్నారు కాబట్టి, సనాతనమైనటువంటి భారతదేశంలో మీరున్నారు కాబట్టి ఇలా చెప్తుంది.